నేను యూట్యూబ్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవచ్చు అని ఒక పోల్ పెట్టాను. సాధారణంగా ఈ పోలు సర్వే కాదు, ఎందుకంటే ఈ పోల్లో ఓటేసే వాళ్ళు నా యూట్యూబ్ ఫాలో అయ్యే వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఓటేయరు. అలా నేను పోల్ పెట్టినట్టు కూడా తెలియదు కనుక నా సబ్స్క్రైబర్లే కావాల్సిన అవసరం లేదు, నా ఛానల్ ఫాలో అయ్యేవారు. రెండవది, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఉండొచ్చు, తెలంగాణ వాళ్ళు ఉండొచ్చు, అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళైనా ఉండొచ్చు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓటర్లే ఈ ఓటు వేస్తున్నారని కూడా నేను చెప్పలేను. మూడు, ఆంధ్రప్రదేశ్ జనాభాలో ఉన్న వివిధ సామాజిక వర్గాలు, వివిధ age groups, rural, urban, occupation, income, వీటన్నిటినీ కూడా ఈ యూట్యూబ్లో పోల్లో పాల్గొనే వాళ్ళు వాళ్ళ రిప్రజెంటేటివ్గా ఉండాలనేది లేదు. ఇక్కడ సర్వేలనైనా కనీసం శాంప్లింగ్ చేసి రిప్రజెంటేటివ్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ నా చేతిలో ఏముండదు, తెలియని వాళ్ళ కొరకు అసలు మేమేమి మ్యానిపులేట్ కూడా చేయలేరు. నేనే కాదు, ఎవరు చేయరాదు, నేను చెయ్యను, కానీ ఎవరు కూడా చేయలేరు. అది యూట్యూబ్లో ఒక్కసారి పోల్ పోస్ట్ చేస్తే ఓట్లు ఏది రియలో అదే పడతాయి. సో ఎవరు కూడా దాన్ని అటు ఇటు మార్చలేరు. కానీ నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా అన్ని పార్టీల వారు ఉంటారు. ఆ తేడా అయితే ఏమీ ఉండదు, అది 100% చెప్పగలను. ఎందుకంటే నేను అన్బయాస్డ్గా నా అభిప్రాయాలు చెప్తాను అనే అభిప్రాయం సర్వత్రా ఉంది కనుక సాధారణంగా తటస్థంగా ఉన్న వాళ్ళు, అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు నా దాన్ని ఫాలో అవుతారు. అందువల్ల it is more a balanced ఒపీనియన్గా నేను పరిగణిస్తాను. బట్ సర్టెన్లీ సైంటిఫిక్గా బ్యాలెన్స్ అయిందైతే కాదు. సో ఈ పోల్ నిన్న పెట్టాను. ఇప్పటికీ నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకు 65,000 మంది ఓట్లేశారు. మీరు కావాలంటే మీరు కూడా ఓటేసి చూడొచ్చు. ఈ 65 మందిలో తాజాగా ఈ వీడియో రికార్డ్ చేసే టైంకు 47% TDP, Janasena, BJP alliance అన్నారు. 48% ysrcongress అన్నారు. 2-3% కాంగ్రెస్ అన్నారు. 2% నో క్లియర్ ట్రెండ్ అన్నారు. అంటే ఎంత ఫైట్ సీరియస్గా ఉందో చూడండి. 47, 48, ఇంకా 2% నో క్లియర్ ట్రెండ్ అన్నారు. వాళ్ళు ఇంకేటైనా ఓటు వేసే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ వీడియో రికార్డింగ్కు ముందు గంట ముందు చూశాను నేను. గంట ముందు 62,000 మంది ఓట్లేశారు. అప్పుడు tdp 48 ఉండే, 46 ysrcongress ఉంది. అంటే 2% tdp-janasena bjp alliance పైన ఆధిక్యతలో ఉండే, 3% కాంగ్రెస్ ఉండే, 3% నో క్లియర్ ట్రెండ్ అన్నారు. సో కాంగ్రెస్కి అరౌండ్ 3% దగ్గరే ఉంటుంది. కానీ tdp వైసీపీల మధ్య నువ్వా నేనా అనే రీతిలో 65,000 మార్క్ ఉన్నప్పుడు ysrcongress 1% లీడ్లో ఉంది. 62,000 ఉన్నప్పుడు tdp 2% లీడ్లో ఉంది. అయితే ఇందులో ఇంకో ఫ్యాక్టర్ ఉంటుంది. ఈ యూట్యూబ్ పోల్స్లో ఏమవుతుందంటే ఆయా పార్టీల వారు తాము వెనుకబడుతున్నాం అనుకుంటే పోటీ పడి కూడా ఓటేసే అవకాశం ఉంటుంది ఆ పార్టీ అభిమానులు. ఈ ఇఫ్స్ అండ్ బట్స్, ఈ పరిమితి లిమిటేషన్స్ నేను ముందే చెప్పాను. కానీ వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న సిచ్యువేషన్ ఇది రిఫ్లెక్ట్ చేస్తుంది. చాలామంది నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంటే ఈ ఎన్నిక చాలా చాలా పోటీగా ఉంది. అయితే ysrcongress పార్టీ నేతల్లో కాన్ఫిడెన్స్ కనబడుతోంది. మరీ ముఖ్యంగా సిద్ధం సభల తర్వాత వైసీపీ గ్రాఫ్ పెరిగిందని ఆ పార్టీ గట్టిగా నమ్ముతోంది. నేను చాలామంది నాయకులతో మాట్లాడాను. వారు సాధారణంగా బయట ఏం చెప్పినా పర్సనల్గా మాట్లాడేటప్పుడు ఓపెన్గా చెప్తారు, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, అది ysrcongress అయినా tdp అయినా bjp అయినా. సో ఇంటర్నల్గా కూడా వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు సిద్ధం సభల తర్వాత తమకు పెరిగింది అని. ఎన్డీఏ కూటమిలో కూడా నేను నేతలతో మాట్లాడినాను, వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఈసారి మేము గెలవడం ఖాయము అని. సో ఇద్దరూ కాన్ఫిడెంట్గా ఉండటానికి కారణం ఇప్పుడు యూట్యూబ్ నా ఛానల్లో పెట్టిన పోల్లో రిఫ్లెక్ట్ అయిన సెంటిమెంట్ ప్రజల్లో కూడా అలా ఉంది. అందువల్ల ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సెఫాలజిస్ట్ నైట్ మేర్ అంటారు. అంటే ఎన్నికల ఫలితాలను ఊహించే వారికి ఒక నైట్ మేర్గా, సింహస్వప్నంగా మారిపోయింది. The swing, it can swing in any direction, ఎటువైపైనా swing కావచ్చు అన్న ఆందోళన కలుగుతోంది అన్ని పార్టీలు. దీనికి కారణం ఏంటంటే ysrcongress పార్టీ కొన్ని సెక్షన్ల ఓటర్లను గట్టిగా నిలబెట్టుకోగలుగుతుంది, ముఖ్యంగా పేద ఓటర్లను. జగన్మోహన్ రెడ్డి క్లాస్ వార్ సిద్ధాంతం చెప్తున్నాడు. అది క్లాస్ వారా పెత్తందారులకు పేదలకు ఫైట్ జరుగుతుందని జగన్ పదే పదే చెప్తున్నాడు. ఆయన డెఫినేషన్ ఆఫ్ క్లాస్ వార్తో కానీ ఆయన డిస్క్రిప్షన్ ఆఫ్ క్లాస్ వార్తో నేనేమి అగ్రీ కావడం లేదు. కానీ జగన్ అన్న దాంట్లో ఒక ఫ్యాక్ట్ అయితే ఉంది. పేద ఓటర్లు చాలా క్లియర్గా ysrcongress వెనకాల ఉన్నారు. అంటే as they move up on economic ladder, అంటే ఆర్థిక స్థితి మెరుగవుతున్న కొద్దీ వైసీపీ పట్ల సానుకూలత తగ్గుతోంది. అంటే ఆర్థిక పరిస్థితి కిందికి వస్తున్న కొద్దీ వైసీపీ పట్ల సానుకూలత పెరుగుతోంది. ఇది నేను అనేక సర్వేలు చూసి కూడా చెప్తున్నాను. ఇది దేనికి ట్రెండ్ అంటే క్లియర్గా సంక్షేమ పథకాల ప్రభావం కనబడుతుంది. అదే ఏజ్ పెరుగుతున్న కొద్దీ వైసీపీకి సపోర్ట్ తగ్గుతుంది. ఏజ్ తగ్గుతున్న వైసీపీకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ వైసీపీకి సపోర్ట్ పెరుగుతుంది. అంటే యంగర్ ఓటర్స్లో వైసీపీ పట్ల వ్యతిరేకత ఉంది. As we move on the age, age పెరుగుతున్న కొద్దీ వైసీపీకి పర్సంటేజ్ సపోర్ట్ పెరుగుతుంది. మీరు యంగ్ న్యూ ఓటర్స్లో చాలా తక్కువగా ఉంది. 60 ఏళ్ళు దాటిన వాళ్ళలో ఏకపక్షంగా వైసీపీకి ఉన్నారు. అలాగే ఫిమేల్ ఓటర్స్ చాలా క్లియర్గా వైసీపీ వెనకాల ఎక్కువగా ర్యాలీ అవుతున్నారు. నేను సర్వేలు చూసానైతే మోర్ దెన్ 10% మీకు మేల్ ఓటర్స్తో పోలిస్తే ఫిమేల్ ఓటర్స్ జగన్ పట్ల 10% ఎక్కువగా సానుకూలంగా కనబడుతున్నారు. ఇది ఒక మ్యాసివ్ డిఫరెన్స్. ఎందుకంటే ఉమెన్ ఓటర్ సాధారణంగా సర్వేలో కూడా స్పష్టంగా చెప్పరు. ఎందుకంటే పురుషుల ప్రభావం ఉంటుంది సర్వే చేసినప్పుడు, భర్తకు విరుద్ధంగా చెప్పాలి అని ముందుకు రాదు, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయి. కానీ పోలింగ్ బూత్కి వచ్చే వరకు వాళ్ళు తన మనస్ఫూర్తిగా ఓటేసే అవకాశం ఉంది. సో ఎందుకంటే నాకు ఇప్పటికి గుర్తు, 83లో ఎన్టీ రామారావు తెలుగుదేశం పెట్టినప్పుడు మా మెటర్నల్ గ్రాండ్ ఫాదర్, మా అమ్మ ఫ్యామిలీ, మా అమ్మ అమ్మమ్మ మా తాతయ్య మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ, ఆయన కాంగ్రెస్ ఎంపీ జి నరసింహారెడ్డి అని ఉండే, ఆయన దగ్గర మా తాత క్యాషియర్గా కూడా ఆ రోజుల్లో పనిచేసేవాడు. సో అందువల్ల మేము ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే మా తాతతో పెద్ద ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళం. అట్లా మా తాత లాయల్ కాంగ్రెస్ మ్యాన్. కానీ 83లో తెలుగుదేశం పెట్టినప్పుడు నాకు క్లియర్ గుర్తు, అప్పటికి 40 ఏళ్ళ క్రితం, అప్పుడు ఇంత రాజకీయ చైతన్యం లేదు. మా తాత క్లియర్గా కాంగ్రెస్ కోటేషన్ మా అమ్మమ్మకు చెప్పాడు, మా పెద్దత్తకు, మా తాత వాళ్ళ పెద్ద కోడలకు చెప్పారు. వాళ్ళిద్దరూ ఖచ్చితంగా మా తాత మాట జవదాటరు. కానీ నేను మా తాత వెళ్ళిపోయినాక అడిగాను, ఎవరికి ఓటేసినావు అని. అన్నకేసినావు అన్నాడు, తెలుగుదేశంకి వేసినావు అన్నాడు. అదే నువ్వు తాతకు చెప్పకరా అన్నాడు. అంటే ఆ రోజుల్లోనే ఉమెన్ ఓటింగ్ అంత తేడా కనబడుతుంది. సో అందువల్ల సంక్షేమ పథకాల ప్రభావంతో ఈ సెక్షన్లు క్లియర్గా వైసీపీ వెనకాల ఉన్నాయి. అదే సమయంలో రూరల్ ఏరియాస్తో పోలిస్తే అర్బన్ ఏరియాస్లో ఎన్డీఏ బలంగా ఉంది. అర్బన్ ఏరియాస్లో వైసీపీ రిలేటివ్ వీక్ ఉంది. కారణం డెవలప్మెంట్ జరగలేదు, ఎంప్లాయ్మెంటు సరిగా లేదు అనే భావన యంగ్ ఓటర్స్లో అలాగే అర్బన్ ఓటర్స్లో ఎక్కువగా ఉంది. అలాగే డెవలప్మెంట్ జరగలేదన్న ఫ్యాక్టర్, రోడ్లు, ఇది వైసీపీ జగన్ పట్ల ప్రభుత్వం పట్ల సానుకూలంగా స్పందించే ఓటర్ కూడా ఈ విషయం చెప్తున్నాడు. అది లోకల్ ఎమ్మెల్యేస్ పైన అసంతృప్తిగా కొంత మారే ప్రమాదం కూడా కనబడుతుంది. ఇక సామాజికంగా చూసినప్పుడు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఓటర్లు ఏకోన్ముఖంగా ఏకపక్షంగా వైసీపీ వెనకాల ఉన్నారు. tdp అలాగే రెడ్డి ఓటర్లు ఎలాగో వైసీపీ వెనకాల ఉంటారు. బీసీలలో చీలిక కనబడుతోంది, కాపుల్లో గణనీయంగా షిఫ్ట్ కనబడుతోంది ఎన్డీఏకి అనుకూలంగా. సో 60-70% కాపులు కూడా ఎన్డీఏకి ఓటేసే అవకాశం కనబడుతోంది. బీసీ ఓటేమో చీలిపోతుంది. ఒకప్పుడు tdp కంచుకోటగా ఉన్న బీసీ ఓటు వైసీపీ tdp చీలుతుంది. బ్రాహ్మణ్ వైశ్య ఓటర్లు ఏకోన్ముఖంగా ఎన్డీఏ ఓటేస్తున్నారు, ఎందుకంటే అది bjp ప్రభావము, హిందుత్వ ప్రభావం. ఇలా కులాల వారీగా కూడా చాలా స్పష్టమైన విభజన ఆంధ్రప్రదేశ్లో కనబడుతుంది. సో ఈ విభజన వల్ల కూడా ఎవరు ఏమీ చెప్పలేని పరిస్థితిలో నెట్టివేయబడ్డారు. సో అందువల్లనే ఈ యూట్యూబ్ పోల్లో చూసినా సర్వేల్లో చూసినా నువ్వా నేనా అనే రీతిలో కంటెస్ట్ కనబడటానికి కారణాలు ఇవి.